నమస్తే, welcome to Ayushman Bhava. Carcinogenic foods అంటే ఏంటి? మనం తీసుకునే ఆహార పదార్థాలతో ఎలాంటి క్యాన్సర్ ముప్పు ఉంటుంది? క్యాన్సర్ నిర్ధారణ మరియు అందుబాటులో ఉన్న ట్రీట్మెంట్స్ ఏంటి? క్యాన్సర్ సమస్యలకు చికిత్స విధానాలు వివరించేందుకు మనతో పాటు ఉన్నారు Omega Hospitals consultant medical oncologist doctor Kripa Bajaj గారు. మరి డాక్టర్ గారిని అడిగి మరిన్ని సలహాలు సూచనలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
సో రీసెంట్ గా అంటే మనం ఈ క్యాన్సర్ దీని గురించి ట్రీట్మెంట్ గురించి మాట్లాడుకునే ముందు రీడ్ the label అన్న కాన్సెప్ట్ ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువగా మనం వింటూ ఉన్నాం. ఆ మూమెంట్ అన్నది ఎప్పుడైతే ఓఆర్ఎస్ ఇన్సిడెంట్ అయిందో దాని తర్వాత ప్రజల్లో కూడా కొంత అవేర్నెస్ వచ్చింది. సో రీడ్ the label అన్నది ఎందుకు అంత important?
Read the label India అనేది ఇప్పుడు చాలా మ్యాసివ్ మూమెంట్ అండి ఇండియాలో. సో ముందు అసలు గతం ఎప్పుడు లేనంత అవేర్నెస్ ఇప్పుడు జనాల్లో స్టార్ట్ అయింది. Not just educated వాళ్ళనే కాకుండా మీడియం ఎడ్యుకేటెడ్ are uneducated వాళ్ళలో కూడా ఇప్పుడు దీనికి సంబంధించిన అవేర్నెస్ ఇంక్రీజ్ అవుతుంది. రీజన్ ఏంటంటే మనం డే టు డే అంటే రోజు మనం యూజ్ చేసే ప్రొడక్ట్స్లో మనకి తెలియకుండానే దాని యొక్క కంపోజిషన్ సరిగ్గా ఉండకపోవటం వల్ల మనం హార్మ్ఫుల్ ప్రొడక్ట్స్ కన్జ్యూమ్ చేస్తున్నాం. రీసెంట్గా ఓఆర్ఎస్ డాక్టర్ శివరంజని సంతోష్ గారు మనకి దానిలో ఉన్న షుగర్ కంటెంట్ గురించి చాలా ఫైట్ చేశారు, అద్భుతమైన విజయాన్ని సాధించారు. అదే కాకుండా మనం డే టు డే యాక్టివిటీస్లో అంటే యూజ్ చేసే products like skin care products కానీ, పర్ఫ్యూమ్స్ కానీ, లేకపోతే సింపుల్ బెవరేజెస్ కానీ, లేకపోతే సింపుల్ ఫుడ్ కానీ, ఇప్పుడు మ్యాగీ ఉంటుంది, దానిలో ఎన్ నెంబర్ ఆఫ్ ప్రిజర్వేటివ్స్ ఉంటాయి. అదొక ప్రాసెస్డ్ ఫుడ్ అనమాట. అది నిజంగా సరిగ్గా చదివితే మనం దాన్ని తీసుకోకూడదు, it is very harmful to us అని మనకు అర్థమవుతుంది. ఆ నంబర్ ఆఫ్ ప్రిజర్వేటివ్స్ కానీ లేకపోతే కొన్ని హార్మ్ఫుల్ కెమికల్స్ ఉన్న సబ్స్టెన్స్ స్కిన్కి రాసుకోవటం కానీ మనం కన్జ్యూమ్ చేయటం వల్ల మనకి క్యాన్సర్ ఇన్సిడెంట్స్ మునుపు ఎన్నడూ లేనంత ఇంక్రీజ్ అయింది. సో ప్రతి ఒక్కరు ఎందుకు ఇంత ఇంక్రీజ్ అయింది, దీనివల్ల ఇంక్రీజ్ అయిందా, దానివల్ల ఇంక్రీజ్ అయింది అడుగుతారు. కానీ one of the major thing ఏంటంటే మనం కన్జ్యూమ్ చేసే ప్రొడక్ట్స్లో ఉన్న కంటెంట్ సరిగ్గా మనం చూసుకోకుండా తీసుకుంటాం. అది టేస్టీగా ఉందని ఫుడ్ తీసుకుంటాం, లేకపోతే దాని యొక్క అవుట్కమ్స్ బాగున్నాయని స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ యూజ్ చేస్తాం, పర్ఫ్యూమ్స్ యూజ్ చేస్తాం. బట్ దాని యాక్చువల్ కాంపోజిషన్ కనుక మనం చూసుకున్నట్లయితే at least 40 to 50% of the products are not good అనమాట. They are harmful actually.
Okay ma'am. So ఇప్పుడు మీరు చెప్పినట్టు అంటే స్కిన్ కేర్ ప్రోడక్ట్ కావచ్చు, పర్ఫ్యూమ్స్ కావచ్చు, అంటే ఏవి మనం చూస్ చేసుకోవాలి, ఎలా మనం చూస్ చేసుకోవాలి మన స్కిన్ కి తగ్గట్టు డైలీ రొటీన్ బేసిస్ లో అంటే ఎలా మనం సెలెక్ట్ చేసుకోవాలి?
సో స్కిన్ కేర్లో ప్రధానంగా మనం చూసుకుంటే మాయిశ్చరైజర్స్ కానీ, లేకపోతే సన్ స్క్రీన్స్ కానీ, లేకపోతే డిఫరెంట్ క్రీమ్స్ ఉంటాయండి. సో దాన్ని జస్ట్ మన లేబుల్ బ్యాక్ సైడ్ తీసుకుంటే కనుక దానిలో మనకి కంపోజిషన్ ఉంటుంది. యూజువలీ ఇప్పుడు clean beauty is the one movement. ఇప్పుడు కొంచెం ఎడ్యుకేటెడ్ విమెన్ని మరి తీసుకున్నట్లయితే వాళ్ళు ఆర్గానిక్ అంటారు. అదేంటి బ్యూటీ ప్రొడక్ట్స్లో ఆర్గానిక్ ఏంటి అని అనుకుంటాం. కానీ Clean beauty is nothing but organic beauty. ఇప్పుడు చూసుకుంటే multiple n number of very good brands came with organic beauty. Sulphates కానీ పారాబెన్స్ కానీ, సల్ఫేట్స్ యాక్చువల్లీ క్యాన్సర్కి కారణం కాదు, కానీ దానివల్ల డ్రైనెస్ ఇంక్రీజ్ అవుతుంది స్కిన్కి. So paraben free products choose చేసుకోవాలి. At the same time sun స్క్రీన్లో మీరు చూసుకున్నట్లయితే ఆక్సీ బెంజనోన్, ఆక్టోబెంజనోన్ ప్రొడక్ట్స్ ఉంటాయన్నమాట. అంటే ఆ సన్ స్క్రీన్స్లో కనుక ఆ రెండు ప్రొడక్ట్స్ ఉన్నట్లయితే కనుక కంపోజిషన్లో try to avoid those sunscreens. So parabens కానీ బెంజనోన్ సంబంధించిన కానీ ఏమైనా ఉంటే కనుక దాన్ని అవాయిడ్ చేయండి. చాలా చాలా ఫేమస్ ఇంటర్నేషనల్ బ్రాండ్స్లో కూడా ఆ ప్రొడక్ట్స్ ఉంటాయి కాబట్టి మీరు ఒకసారి బ్యాక్ కంపోజిషన్ చూసుకోండి. సన్ స్క్రీన్స్ కనుక యూజ్ చేయాలనుకుంటే mineral sunscreens are the safest. And at the same time మీరు జస్ట్ సింపుల్ క్రీమ్స్ అట్లాంటి మాయిశ్చరైజర్స్ కానీ ఇంకేమైనా యూజ్ చేయాలనుకుంటే కనుక దాని వెనకాల సల్ఫేట్స్, పారాబెన్స్ కనుక లేనట్లయితే కనుక those are safe for the skin.
Okay ma'am, and coming to perfumes. So perfumes విషయంలో మనం ఏవేవి కన్సిడర్ చేయాలి, ఎలా మనం సెలెక్ట్ చేసుకోవాలి?
సో కెమికల్ ఫ్రాగ్రెన్స్ ఇప్పుడు ఏది చూసుకున్నా సరే those are not natural fragrance, అన్ని కూడా కెమికల్ ఫ్రాగ్రెన్స్ అనమాట. సో బ్యాక్లో అగైన్ if you see మనకి బెంజనోన్ సంబంధించిన ఏదైనా లేబుల్ ఉన్నా కానీ లేకపోతే పారాబెన్స్ కానీ ఉంటే కనుక దాన్ని కంప్లీట్గా అవాయిడ్ చేయండి. అవి కాకుండా సింపుల్గా మనకి ఈ ప్లాంట్ బేస్డ్ పర్ఫ్యూమ్స్ కానీ లేకపోతే ఫ్లవర్ బేస్డ్గా ఉన్నా కానీ ఆ పర్ఫ్యూమ్స్ ఉంటే కనుక you can just take it. But when you're reading it మనకి ఈ ఆక్టెవో ఆక్సీ బెంజనోన్ ప్రొడక్ట్స్ ఉంటే మాత్రం పర్ఫ్యూమ్స్ కూడా ప్లీజ్ ట్రై టు అవాయిడ్. అది బాగా చూసుకొని తీసుకోవాల్సిన అవసరం ఉంది, because అది చాలా డైరెక్ట్గా స్కిన్కి కాంటాక్ట్ ఈజీగా అబ్జార్బ్ అవుతుంది కాబట్టి we have to be really careful. And ఇంకొకటి ఇందాక చెప్పిన సన్ స్క్రీన్, ఇండియాలో ప్రతి ఒక్కరు సన్ స్క్రీన్ అనేది బ్యూటీ ప్రొడక్ట్లా అనుకుంటారండి. That's a mandatory. అంటే ఇప్పుడు ఆస్ట్రేలియన్ కంట్రీస్ కానీ మీరు ఏదైనా చూసుకుంటే సన్ స్క్రీన్ లేకుండా చిన్నపిల్లలు కూడా బయటికి రారు, ఎందుకంటే అక్కడ ఓజోన్ పొర గురించి అవేర్నెస్ చాలా ఎక్కువ ఉంది. మన కంట్రీలో ఓజోన్ పొర గురించి అవేర్నెస్ చాలా మందికి లేదు. ఇప్పుడు హైదరాబాద్ లాంటి సిటీ తీసుకున్నా, ఏదైనా డెన్స్లీ పాపులేటెడ్ సిటీ తీసుకున్నా సరే పొల్యూషన్ వల్ల ఇతరత్ర వాటి వల్ల ఓజోన్ అంటే మన భూమికి తర్వాత సూర్యుడికి మధ్య ఒక థిక్ ఒక పొరలా ఉంటుంది. ఆ పొర ఉండటం వల్ల మనకి హార్మ్ఫుల్ కిరణాలు అనేది ఇప్పుడు యూవీ రేస్ గురించి మనం మాట్లాడుకుంటాం, ఆ హార్మ్ఫుల్ కిరణాలన్నీ ఫిల్టర్ అయ్యి మన మీదకి వస్తాయి అన్నమాట. బట్ ఓజోన్ పొర గనక పలచబడినట్లయితే కనుక చాలా ఎక్కువ ఇంటెన్స్గా కిరణాలకి ఎక్స్పోజ్ అవ్వటం వల్ల మనకి తొందరగా ఏజింగ్ అయ్యే అవకాశం, మచ్చలు రావటం అండ్ ఆల్సో క్యాన్సర్ కారకాలు అవుతాయి అన్నమాట. సో సన్ స్క్రీన్ అనేది exposed parts, face, neck, back, చేతులకి కంపల్సరీ మీరు అప్లై చేసుకోవాలి. అండ్ అది వాడుకుంటున్నప్పుడు ఏదైనా చూస్ చేసుకున్నప్పుడు ఆ వెనకాల కంపోజిషన్ చూసి సెలెక్ట్ చేసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
Okay ma'am. And అలాగే రెగ్యులర్గా మన డైలీ యాక్టివిటీస్లో, రెగ్యులర్ లైఫ్ స్టైల్లో ఎట్లాంటి చేంజెస్ చేసుకోవాలి, ఎటువంటి కేర్ మనం తీసుకోవాలి?
సో రెగ్యులర్ యాక్టివిటీస్ అంటే ఒక 2 నేను ప్రధానంగా చెప్పాలనుకుంటానండి. పిల్లల విషయంలో అయితే ఇప్పుడు బీపీఏ ఫ్రీ అనేవి మామూలుగా పాల డబ్బాలు, తర్వాత చిన్న చిన్న యుటెన్సిల్స్లో కూడా చాలా విస్తృతంగా, ఎందుకంటే no one will take any small risk also చిన్నపిల్లల విషయంలో. సో ఇప్పుడు ఏది చూసుకున్నా సరే ప్రతి ఒక్క దాని మీద బీపీఏ ఫ్రీ, సిలికాన్ ఫ్రీ అని చదివి చూసి తీసుకుంటున్నారు చాలా మంది educate parents. Even the brands are endorsing it అనమాట. అంటే బ్రాండ్స్ మాది మంచి బ్రాండ్, ఇవి ఉండదు కాబట్టి సేఫ్ పిల్లలకనే ఉంది. అలాగే పిల్లలకే కాకుండా పెద్దవాళ్ళకు కూడా మనం కుకింగ్ కానీ ఇట్లాంటి విధానాలన్నీ కూడా మనం మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు చాలా చాలా కంపెనీస్ టెఫ్లాన్ కోటింగ్ లేనిది లేకపోతే బీపీఏ ఫ్రీ అని చెప్పి యుటెన్సిల్స్ మల్టిపుల్ వచ్చాయి, కడాయిస్ కానీ ఇట్లాంటివన్నీ కూడా. ప్రీవియస్గా ఇప్పటికీ మీరు చూసుకున్నట్లయితే చాలా మంది అల్యూమినియం వెజల్స్ అంటే సత్తు వాటిలోనే వండుకుంటారు, ఎందుకంటే హీటింగ్ ఈజీగా ఉంటుంది, అయితే బాగా ఉడుకుతుంది ఇట్లా అని చెప్పి. ఈవెన్ ఇంట్లో నేను మా ఇంట్లో చాలా మంది కన్విన్స్ చేసిన తర్వాత వాళ్ళు ఒప్పుకున్నారు. కానీ ముందర వాళ్ళు కూడా ఏదైనా సరే ప్రొలాంగ్డ్ కుకింగ్ అవసరమైన ఉంటే కనుక అల్యూమినియం చూస్ చేసుకుంటారనమాట. సో మీరు చూస్ చేసుకున్న యుటెన్సిల్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే దాని నుంచి కొంత లీచ్ అవుతుంది మీకు ఆ తెలియకుండా. ఇప్పుడు వెండి పళ్ళను తీసుకుంటే హెల్త్కి మంచిదంటారు, కాపర్ దాంట్లో వాటర్ తాగితే హెల్త్కి మంచిదంటారు. రీజన్ ఏంటంటే దానిలో కొంత లీచ్ అవుతుంది, అంటే తెలియకుండా అది కొంచెం డిజాల్వ్ అయ్యి మనం తీసుకునే దాంట్లో భాగం అవుతుంది అనమాట. సో ఆ భాగం అవటం వల్ల కొన్ని మనకి హెల్త్కి హెల్ప్ అవుతాయి, కొన్ని మనకి డెట్రిమెంటల్ అంటే హానికరం అవుతాయి. దానిలో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే అల్యూమినియంకి సంబంధించింది పొరపాటును కూడా యూస్ చేయకండి. ఆ హీట్ ఎక్కువ అది అబ్జార్బ్ చేసుకొని డిసిపేట్ అవడం వల్ల అది కొంత లీచ్ అయ్యి ఫుడ్లో మనకి కన్జంప్షన్ జరుగుతుంది. At the same time Teflon coating ఉన్న ఎటువంటి యూటెన్సిల్ కూడా వాడకండి, అది మీరు అవాయిడ్ చేయండి. సో ట్రై టు యూజ్ ఇప్పుడు క్లే కానీ సెరామిక్ కోటింగ్ ఉన్నవి కానీ ఇట్లాంటివి మీరు యూజ్ చేసుకోవాలి, స్టెయిన్లెస్ స్టీల్వి కానీ ఇట్లాంటివి యూజ్ చేసుకుంటే ఏంటంటే ఈవెన్ హీటింగ్ ఉంటుంది, స్లో కుకింగ్ అయినా సరే హెల్దీగా ఉంటుంది. సో ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలని చెప్పి మనం ఈ లో క్వాలిటీవి ఆప్ట్ చేసుకోవటం వల్ల మన హెల్త్ అనేది ఖరాబ్ అవుతుంది. కాబట్టి మీరు చూస్ చేసుకునే యుటెన్సిల్ ఎవాల్వ్ బ్యాక్ అంటే పాత రకమైన పద్ధతులన్నీ కూడా మనం అవలంబించడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు పాతకాలంలో అంతా కూడా మట్టికి కుండల్లోనే వంట చేసేవాళ్ళు, that is very healthy. So మట్టి కుండలో మనం చేయలేకపోయినా at least try to use ceramic coating ఉన్నది కానీ లేకపోతే స్టెయిన్లెస్ స్టీల్ ఉన్నది కానీ ఇలాంటివి యూస్ చేసుకున్నట్లయితే మీ డే టు డేలో one of the major chunk మీకు అదే అవుతుంది. అండ్ ప్లాస్టిక్స్, ఇప్పుడు for suppose many people restaurant నుంచి ఒకటి ఆర్డర్ వచ్చినప్పుడు ఏంటంటే దాన్ని వెనకాల చూసుకోకుండా హీట్కి పెట్టేస్తారు, వేడిగా లేదని చెప్పి హీట్ చేస్తారు. అదేంటంటే దానికి అది మైక్రోవేవ్కి ఎలిజిబులా కాదా చెక్ చేయరనమాట. మీరు జస్ట్ ఆ కంటైనర్ అనేది బ్యాక్ మైక్రోవేవ్ ఎలిజిబిలిటీ చెక్ చేయకుండా చేయటం వల్ల మీ ఫుడ్లో ప్లాస్టిక్స్ అది కలవటం వల్ల మీకు క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. అది ఒకసారి చేస్తే కాదు, కంటిన్యూస్గా చేస్తుండటం వల్ల ఆ ప్లాస్టిక్కి సంబంధించింది మన ఫుడ్లో ఇంటిగ్రేట్ అవటం వల్ల మనకి బాడీలో ఇన్ఫ్లమేషన్ రావటం కానీ విపరీతమైన ఇంజురీ జరగడం కానీ ఉంటుంది. మీరు చూసుకున్నారంటే అబ్రాడ్లో మీరు వేస్ట్ని ఎట్లా పడితే అట్లా చేయరు, వాళ్ళు ప్రాపర్గా సెగ్రిగేట్ చేసి చేస్తారు. ఇండియాలో ప్లాస్టిక్ కవర్లు ఎక్కడ పడితే అక్కడ పడటం, ఎన్నో జంతువులు అవి తినటం వల్ల, కన్జ్యూమ్ అవటం వల్ల సీ యానిమల్స్ కానీ లేకపోతే బఫెలోస్ కానీ చాలా ఇబ్బంది పడటం, అవి తినటం వల్లే వాటి మిల్క్లో వచ్చే చెడు పదార్థాల వల్లే పిల్లలకి మళ్ళీ ఇష్యూస్ అవటం, ఇవంతా ఒక సైకిల్లా ఉంది. కాబట్టి ఒక రెస్పాన్సిబిలిటీ మీరు అలవాటు చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఒక ప్లాస్టిక్ది డిస్పోజ్ చేసేటప్పుడు కానీ ప్లాస్టిక్ది కన్జ్యూమ్ చేసేటప్పుడు కానీ దాన్ని ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్లా దాన్ని డిస్పోజ్ చేసినట్లయితే మీకు దాని నుంచి కేవలం మీకే కాదు, అదొక సైకిల్లో ఎంటర్ ఎంతో మందికి హానికరం కాకుండా ఉంటుంది.
Yes ma'am. అలాగే కార్సినోజెనిక్ ఫుడ్స్ అంటే ఏంటి మ్యామ్? ఇప్పుడు మీరు చెప్పినట్టు అంటే మనం తినే ఫుడ్డే కాదు, అది మనం ఎలా తినాలి, ఎందులో వండుకోవాలో కూడా చాలా క్లియర్ గా మీరు ఎక్స్ప్లెయిన్ చేశారు. సో అలాగే క్యాన్సర్ ప్రేరేపించే ఫుడ్స్ అంటే ఏం చెప్తారు మీరు?
సో క్యాన్సర్కి సంబంధించిన అంటే ఇప్పుడు అందరూ కూడా ఫ్రెష్ ఫ్రూట్స్ తీసుకోండి, ఫ్రెష్ ఫుడ్ తర్వాత ఆర్గానిక్ ఫుడ్ కన్జ్యూమ్ చేయండి అని ప్రతి ఒక్కరు మాట్లాడతారు. అలా ఏది అస్సలు తీసుకోకూడదు అంటే స్మోక్డ్, అంటే స్మోక్డ్ ఫిష్, ఉప్పు చేపలు కానీ లేకపోతే బాగా కాల్చినవి కానీ మీరు తీసుకోకూడదు. ఇప్పుడు బ్రాకలీ ఉంది, ఇప్పుడు చార్డ్ బ్రాకలీ అనేది ఒక డిష్ లా ఉంటుందన్నమాట. అది ప్రాపర్ క్యాన్సర్ మెటీరియల్ అనమాట. అంటే మీరు ఏదన్నా రెగ్యులర్గా తీసుకునేది ఫ్రెష్గా కాకుండా దాన్ని అతిగా కాల్చి తీసుకున్నట్లయితే, Barbecuing just minimal is fine, అంతేగాని చాలా ఎక్కువ ఎక్సెస్గా స్మోక్ చేసినట్లయితే దానిలో ఉన్న మామూలు హెల్దీది కాస్త అన్హెల్దీగా మారుతుందన్నమాట. ఆ అన్హెల్దీగా మారటం వల్ల మీకు బాడీలో ఎంతో ఇన్ఫ్లమేషన్ని కాజ్ చేస్తుంది. మీరు తీసుకునే ఫుడ్ ఏదైనా సరే ఇది కామ్ చేయాలి బాడీని, కానీ బాడీలో ఒక కొత్త యుద్ధాన్ని దాన్ని క్రియేట్ చేయకూడదు. ఇన్ఫ్లమేషన్ అంటే మనం ఒక పదార్థం తీసుకుంటే దాని మీద మన బాడీ అంతా కూడా యాక్ట్ చేసి దాన్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తుంది. అది ఒకసారి కాదు, మల్టిపుల్ టైమ్స్ మీరు తీసుకున్నట్లయితే గనక మీకు అది ఖచ్చితంగా క్యాన్సర్ని కారకం అవుతుంది. మీరు బెంగాల్లో చూసుకున్నట్లయితే దేశం మొత్తం మీద కూడా బెంగాల్ రాష్ట్రంలో అతి ఎక్కువ మందికి స్టమక్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ ఉంటుంది. రీజన్ ఏంటంటే వాళ్ళు తీసుకునే ఫిష్, స్మోక్డ్ ఫిష్ కన్జంప్షన్ ఉంటుంది. సో దానివల్ల చాలా ఎక్కువ స్టమక్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ ఉందని నిర్ధారించడం జరిగింది. సో మీరు తీసుకునే ఆహారం ఏదైనా సరే నిలవ ఉండకుండా ఫ్రెష్గా ఉన్న తీసుకోవాలి. ఒక మోతాదు ఉడికించుకొని తీసుకోవచ్చు, కానీ ఎక్కువ కాల్చడం కానీ అట్లా చేయకుండా పోషకాలు తగ్గకుండా తీసుకోండి. ఇది కేవలం పోషకాలు నిల్వ ఉండటం గురించి మాత్రమే కాదు, మీరు ఎక్కువ కాల్చినట్లయితే అది మీకు హెల్త్కి కూడా హార్మ్ఫుల్ అవుతుంది. టేస్ట్ చాలా ఎక్కువ అవ్వడానికి మనం చేసే ఏదైనా సరే అది హెల్త్కి మంచిది కాదని ఆలోచించుకోండి.
Yes ma'am. So మీరు ఇప్పుడు చెప్పినట్టు అంటే మనం ఏదైనా కాల్చాలంటే ఇంతకు ముందు డైరెక్ట్ గా మంటల మీద అలా కాల్చేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే మైక్రోవేవ్స్ రావటం, ఎయిర్ ఫ్రైయర్స్ రావటం లాంటివి ఉన్నాయి. అంటే ఈ ఎయిర్ ఫ్రైయర్స్ కూడా ఎంతవరకు సేఫ్ అంటారు? అంటే ఏదన్నా మనం అందులో కుక్ చేయడానికి?
ఎయిర్ ఫ్రైయర్స్ అనేది ఏంటంటే మనకి జస్ట్ తేమను తగ్గిస్తుందండి, దానివల్ల మనకి హామ్ ఉండదు. కానీ యాక్చువల్లీ మనకి మంటల మీద కాలుస్తూ ఉండి బ్లాక్గా ఒక టిష్యూ మారిపోయినప్పుడు అది మనకి హార్మ్ఫుల్ అవుతుంది. ఎయిర్ ఫ్రైయర్ ఏంటంటే సేఫెస్ట్, దానిలో జస్ట్ వాటర్ లాగేస్తుంది. పోషకాలు తక్కువ ఉండొచ్చు కానీ బట్ క్యాన్సర్ కారకాలు కావు ఎయిర్ ఫ్రైయర్స్ అనేవి. ఈవెన్ మైక్రోవేవ్ కూడా క్యాన్సర్ కారకం కాదు, బట్ కాకపోతే అది తేమను తగ్గించడం వల్ల పోషకాలు అంత ఎక్కువ ఉండకపోవచ్చు. కానీ మీరు మంటల మీద పూర్తిగా కండలు, ఇప్పుడు మొక్కజొన్న కండలు ఉంటాయి, మీరు బాగా విపరీతంగా కాల్చేసి నల్లగా బూడిదలా అట్లా అవుతూ ఉంటుంది, అలాంటివి తీసుకోకండి. మీరు ఉడకబెట్టినవి తీసుకుంటే కనుక అది హెల్తీగా ఉంటుంది. అంతేగాని చాలా ఎక్కువ కాల్చి నల్లగా మసిలా మాడిపోయిన అట్లాంటివి తీసుకుంటే కనుక అవి ఖచ్చితంగా క్యాన్సర్ కారకాలు అవుతాయి.
Okay ma'am. And అలాగే మనం తీసుకునే ఫుడ్స్ లో కూడా మనము ఏముండేలాగా తీసుకోవాలంటే ప్రోటీన్స్ కావచ్చు, మినరల్స్, విటమిన్స్ ఇట్లాంటి ఫుడ్స్ ఎక్కువగా ఎందులో ఎక్కువగా ఉంటాయి, అవి కన్సూమ్ చేయటం వల్ల మన బాడీలో కలిగే ప్రయోజనాలు ఏంటి?
సో ప్రతి ఒక్కరు కూడా ఒక బ్యాలెన్స్డ్ డైట్ ఫాలో అవ్వాలి. మనం తీసుకునే ఫుడ్లో బ్యాలెన్స్డ్గా ఒక తగిన అమౌంట్ ఆఫ్ ప్రోటీన్, అంటే ప్రతి ఒక్క మనిషి యొక్క హైట్ వెయిట్ పరంగా రోజుకి ఇంత కన్సంప్షన్ ఆఫ్ ప్రోటీన్ అని, ఇంత కన్సంప్షన్ ఆఫ్ లైక్ కార్బోహైడ్రేట్స్ అని, ఇంత ఆయిల్ అని ఉంటుంది. కానీ మీరు సెలెక్ట్ చేసుకునే క్వాలిటీ మీద మీరు ధ్యానం పెట్టాలి. ఎట్లా అంటే మీరు ప్రోటీన్ తీసుకున్నట్లయితే కనుక బెస్ట్ ప్రోటీన్ ఫామ్ అనేది ఎగ్, ఫిష్, తర్వాత చికెన్. మటన్లో ఎక్కువ ఫ్యాట్ కంటెంట్ ఉంటుంది, కొంచెం అన్హెల్దీగా ఉంటుంది, కానీ these are the best forms of protein. ఒకవేళ కనుక మీరు నాన్ వెజిటేరియన్ ఫుడ్ తినలేక వాళ్ళైతే కనుక మీరు ప్లాంట్ ప్రోటీన్ని అడాప్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు చాలా ఆప్షన్స్ వచ్చాయి ప్లాంట్ ప్రోటీన్, మిల్క్ పౌడర్స్ కూడా ప్లాంట్ ప్రోటీన్ బేస్వి చాలా వచ్చాయి అన్నమాట. అలాగే కార్బోహైడ్రేట్స్లో కూడా ఇన్స్టాంట్గా అంటే మైదా ఇలాంటివి రిఫైన్డ్ కార్బోహైడ్రేట్స్ తీసుకోకుండా కొంచెం మీరు జొన్నలు, రాగులు, కొర్రలు కూడా మీ డైట్లో ఒక భాగంగా చేసుకోండి. అంటే ఒక పూట ఎస్పెషల్లీ ఈవినింగ్ పూట, నైట్ పూట మీరు రైస్ని అంటే ఫాస్ట్గా బ్లడ్ షుగర్ స్పైక్ రాకుండా ఒక మీడియం లెవెల్గా బ్లడ్ షుగర్ మెయింటైన్ అయ్యే విధంగా ఉండే ఫుడ్ తీసుకోవాలి. బెస్ట్ మిల్లెట్స్ అవుతాయి నైట్. సో అట్లా ఒక సమపాళలో మీరు ప్రతి ఒక్కటి తీసుకోవాలి. అలాగే దానిలో ఆకుకూరలు కానీ లేకపోతే ఫ్రూట్స్ కానీ ఖచ్చితంగా భాగం చేసుకొని తీసుకోవాలి. మరీ ముఖ్యంగా వాటర్ కన్సంప్షన్ డైలీ కనీసం ప్రతి ఒక్కరు 3 నుంచి 3.5 లీటర్ తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే తినే ఫుడ్లో మీరు ఉప్పు తగ్గించుకొని తీసుకోవడానికి చూడండి. At the same time sugar కూడా ఒక మోతాదుల వరకు మాత్రం తీసుకోండి. ఇవన్నీ ఎక్సెస్ తీసుకోవడం వల్ల బాడీలో చాలా ఇన్ఫ్లమేషన్ క్రియేట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కటి బ్యాలెన్స్డ్గా తీసుకోవాలి. ఫ్రెష్ వెజిటేబుల్స్ కానీ ఫ్రెష్ గ్రీన్ లీవ్స్ కానీ ఇవన్నీ ప్రతిరోజు భాగంగా చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
అండ్ మ్యామ్, పర్టికులర్లీ రైస్ విషయంలో, మనం తీసుకునే రైస్ విషయంలో ఎట్లాంటి కేర్ తీసుకోవాలి, ఎటువంటి రైస్ తీసుకోవాలి? ఇప్పుడు చాలా పాలిష్డ్గా చాలా వైట్గా ఉంటాయి. అండ్ కొంతమంది ఏంటంటే మళ్ళీ ఇంతకు ముందులాగా మిల్లెట్స్ అని చెప్పేసి అవన్నీ అలవాటు చేసుకుంటున్నారు. కానీ పర్టికులర్గా రైస్ ఎలాంటిది మనం సెలెక్ట్ చేసుకోవాలి?
రైస్ అనేది మా అన్పాలిష్డ్ రైస్ అంటే పైన ఉన్న ఆ పొరలోనే ఎన్నో పోషకాలు ఉంటాయి కాబట్టి అన్పాలిష్డ్ రైస్, బ్రౌన్ రైస్ అంటారు ఇప్పుడు. ఆ బ్రౌన్ రైస్ ప్రిఫరబుల్లీ ఇంపార్టెంట్ అండి. టేస్ట్లో కొన్ని మార్పులు రావచ్చు. అంటే వైట్ రైస్ అంటే మనకి టేస్ట్ కొంచెం స్వీటిష్గా ఉంటుంది కాబట్టి ఇష్టంగా తింటారు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ. బట్ ఆ పోషకాలు పోవటం వల్ల మనకి రైస్ నుంచి కేవలం కార్బోహైడ్రేట్స్ తప్పితే మిగిలిన విటమిన్స్ కానీ సరైన ఫ్యాట్స్ కానీ రాకపోవటం జరుగుతుంది. కాబట్టి బ్రౌన్ రైస్ కన్సంప్షన్ అనేది చాలా ఎక్కువ ఎంకరేజ్ చేస్తాం.
Yes ma'am. And అలాగే పిల్లల విషయంలో ఎటువంటి కేర్ తీసుకోవాలి మ్యామ్?
పిల్లల విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాలండి. ఇప్పుడు మీరు చూసినట్లయితే ఇప్పుడు రీసెంట్గా చిన్నపిల్లల క్యాన్సర్స్ అనేది చాలా ఎక్కువ అయిపోయింది. అండ్ ఆల్సో అది ఒక్కటే కాకుండా వాళ్ళకి ప్రికాషియస్ ప్యూబర్టీ అంటే ఫాస్ట్గా వాళ్ళకి మెనార్కీ అంటే పీరియడ్స్ స్టార్ట్ అవ్వడం కానీ ఇవంతా కూడా ముందు కన్నా చూసుకుంటే ఒక 3-4 ఏళ్ళు ముందే అవుతున్నాయి. ఇప్పుడు రీసెంట్గా నాకు బాగా తెలిసిన వాళ్ళు 8 ఇయర్స్కి మెనార్కీ అంటే పీరియడ్ స్టార్ట్ అని చెప్పి కంగారు పడ్డారు. బట్ not వాళ్ళు ఒక్కళ్ళే కాదు, చాలా మందికి జరుగుతూ ఉంది అట్లా. వన్ ఆఫ్ the reason ఏంటంటే మీరు ఐడెంటిఫై చేసే మిల్క్ ప్రొడక్ట్స్ కానీ, లేకపోతే పెట్టే ఫుడ్ కానీ, లేకపోతే యూజ్ చేసే యుటెన్సిల్స్ కానీ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. నేను ఇందాక మెన్షన్ చేస్తున్నట్టు సిలికా అండ్ బీపీఏ ఫ్రీ మాత్రమే మీరు కన్జ్యూమ్ పిల్లలకి ఇవ్వాలి. ఈ బీట్ వాటర్ బాటిల్స్ నుంచి చిన్న చిన్న వాటి దీనికి ఎందుకులే దానికి ఎందుకులే అనుకోకుండా ప్రతి ఒక్కటి బీపీఏ అండ్ సిలికా ఫ్రీ ఇవ్వాలి. It is very very important. మీకు చిన్నపిల్లలకి ఇప్పుడు రీసెంట్గా మునుపెన్నడూ లేనట్టు విపరీతమైన ఒబెసిటీ ఇష్యూస్ కానీ, లేకపోతే ఎప్పుడు లేనంత విపరీతంగా క్యాన్సర్ ఇన్సిడెంట్స్ కానీ అక్రాస్ the world increase అయింది. వన్ ఆఫ్ the reason ఈ బీపీఏ సిలికానే. అండ్ ఆల్సో మీరు ఇచ్చే ఫుడ్లో కూడా పొరపాటున కూడా ప్రాసెస్డ్ ఫుడ్ కానీ ఎక్సెస్ షుగర్స్ కానీ ఇవ్వకండి. వీటి వల్ల మీకు జస్ట్ క్యాన్సర్ ఇన్సిడెన్సే కాదండి, పిల్లల్లో చిన్నప్పుడు మనకి అరేంజ్ అయ్యే మెటబాలిజం అంటే బాడీ యొక్క తీరు ఏదైతే మనకి స్టార్ట్ అయ్యి సెట్ అవుతుందో అది మళ్ళీ పెద్ద అయిన తర్వాత మార్చడం, వాళ్ళకి అవేర్నెస్ వచ్చిన తర్వాత కూడా మార్చడం అనేది చాలా కష్టం అవుతుంది. కాబట్టి చిన్నప్పుడే వాళ్ళకి ఎలాంటి ఫుడ్ మనం ఇస్తున్నాం అనేది చూసుకోవాలి. ప్రాసెస్డ్ ఫుడ్ కానీ, ఇప్పుడు మ్యాగీ చిన్నపిల్లలు చాలా మంది విపరీతంగా ఇష్టపడతారు, దాన్ని అడుగుతారనమాట. మ్యాగీ ఇవ్వండి, బట్ కాకపోతే రెగ్యులర్ మ్యాగీ కాకుండా మిల్లెట్స్కి సంబంధించిన నూడిల్స్ ఇవ్వటం కానీ ఇట్లాంటివి చేయండి. సో వాళ్ళ డైట్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ఇవి మోస్ట్ ఇంపార్టెంట్ అవుతుంది. అండ్ ఇంకొకటి పాల కన్జంప్షన్ అనేది మన ఇండియాలో అడల్ట్రేటెడ్ మిల్క్ అనేది చాలా ఎక్కువ అండి. పిల్లలు చాలా ఇష్టంగా తాగేది one of the most important ingredient in their food పాలు అవుతుందన్నమాట. సో పాలు సెలెక్ట్ చేసుకునేటప్పుడు తప్పనిసరిగా ఆర్గానిక్ మిల్క్ మీరు చూస్ చేసుకోండి. స్టెరాయిడ్ ఇంజెక్షన్స్ ఇవ్వటం వల్ల ఎక్కువ మిల్క్ ప్రొడ్యూస్ చేయటం కానీ ఇట్లాంటివి కాకుండా ఆర్గానిక్ సంబంధించిన మీరు చూస్ చేసుకోవాలి. మనమైనా పిల్లలకి ఇంకా మరీ ముఖ్యంగా ఇంపార్టెంట్. అండ్ ఎగ్స్ కన్సంప్షన్ కూడా ఈ స్టిరాయిడ్స్ ఇచ్చి తర్వాత ఎగ్స్ వాటికి సంబంధించినవి ఇట్లా ఉన్న ఎన్నో ఉన్నాయన్నమాట. సో బ్రౌన్ ఎగ్స్ ప్రిఫర్ చేయండి. సో ఈ జాగ్రత్తలు కనుక తీసుకున్నట్లయితే హెల్దీ ఫుడ్ కానీ, హెల్దీ గ్రోత్ కానీ, హెల్దీ లైఫ్ స్టైల్ కానీ మెయింటైన్ చేసినట్లయితే పిల్లలకి అనవసరంగా వేరే రిస్క్ కానీ, వీట్ ఒబెసిటీ కానీ, లేకపోతే క్యాన్సర్ కానీ ఇవేమీ రాకుండా హెల్దీగా పెరుగుతారు.
అంటే మ్యామ్, మనం తీసుకునే ఫుడ్ని బట్టి కూడా మనకు క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉన్నాయంటారు?
మోస్ట్ ఇంపార్టెంట్, ఇప్పుడు రీసెంట్గా ఇప్పుడు చాలా మంది అడుగుతారు నాకు స్మోకింగ్ అలవాట్లేదు, ఎప్పుడంటే ఎప్పటికైనా ఇప్పుడు థియేటర్కి వెళ్తే వెంటనే ఏం టొబాకో కన్సంప్షన్ ఆపండి అని వస్తుంది. ఇప్పుడు టొబాకో కన్సంప్షన్ ఒక్కటే కాదండి, టొబాకో ఆల్కహాల్ వల్ల క్యాన్సర్ ఇది ఒక్కటే కాదు. ఇప్పుడు ఎంతో మంది పేషెంట్స్ అవుట్ ఆఫ్ 100 ఓన్లీ 30 మెంబర్స్కి మాత్రమే ఈ అలవాటు ఉంటుంది. అండ్ రెస్ట్ 60 to 70 మందికి ఎటువంటి అలవాటు ఉండదు. చాలా మంది పేషెంట్స్ మేము బయట కూడా తినమండి, అసలు ఎందుకు మాకు ఇట్లా వచ్చింది అంటారు. మీరు బయట తినకపోయినా సరే మీరు డే టు డే ఏం చేస్తున్నారో చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఈ జాగ్రత్తలన్నీ నేను చెప్పిన జాగ్రత్తలు ఫుడ్లో అవలంబించుకోవడం చాలా ఇంపార్టెంట్. మన పాతకాలంలో పెద్దలకి ఎవరికి ఇంత యాక్సెస్ కానీ మనకున్నంత ఇది కానీ లేవు, ఫెసిలిటీస్ లేవు. వాళ్ళు ఎప్పటికీ ఇప్పుడు 85 ఏళ్ళు వాళ్ళని చూసుకున్నా సరే ఆ జనరేషన్ వాళ్ళ హెల్త్లో మన ఈవెన్ కనీసం మన దగ్గర ఉన్న 50 ఏళ్ళ వాళ్ళు కూడా అంత హెల్దీగా లేరు. కారణం ఏంటంటే మనం కన్జ్యూమ్ చేసే ప్రొడక్ట్స్, మనం ఏమైతే తీసుకుంటున్నామో వాటి వల్ల చాలా ఎక్కువ ప్రపోజిషన్ ఉంటుంది. ఇంకొకటి పొల్యూషన్. ఇప్పుడు చాలా మందికి లంగ్ క్యాన్సర్ వస్తుందండి. వన్ ఆఫ్ the reason ఏంటంటే smoking definitely, tobacco consumption definitely yes. అది కాకుండా విపరీతంగా స్మోకింగ్ ఎక్స్పోజర్ కానీ, ఇండస్ట్రీస్లో వర్క్ చేసే వాళ్ళు సరైన ప్రొటెక్షన్ తీసుకోకపోవటం కానీ జరుగుతుంది. మన లోపలికి ఏది వెళ్తుందో మన ప్రతి ఒక్క అవయవం దానికి ఎక్స్పోజ్ అవుతుంది. కాబట్టి మీరు ఏదైనా సరే ఎక్కువ పొల్యూషన్ ఉన్న సైట్ మీరు వర్క్ చేసే ప్లేస్ అవ్వచ్చు, అది ఆక్యుపేషనల్ హజార్డ్ అంటాం దాన్ని. సరైన ప్రొటెక్షన్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. కేర్లెస్గా ఉంటారు కొంతమంది, కంటిన్యూస్గా ఇన్సెక్టిసైడ్స్ అంటే ఈ పిచికారీ మందులు అన్నిటి కూడా ఎక్స్పోజ్ అవుతారు, స్కిన్కి ఎటువంటి ప్రొటెక్షన్ వేసుకోరు. తర్వాత చాలా పెద్ద ఇష్యూస్ క్యాన్సర్ కానీ కిడ్నీ సమస్యలు కానీ ఎన్నో వస్తూ ఉంటాయి. సో మీ వర్క్ దగ్గర కానీ మీరు వెళ్ళే ట్రావెలింగ్లో కానీ మీరు ఎలాంటి ప్రొటెక్షన్ యూస్ చేసుకోవాలో చూసుకోండి. అంటే పొల్యూషన్ ఎక్కువ ఉన్న చోటుకి వెళ్తున్నారంటే తగిన ఆక్యుపేషన్కి సంబంధించిన మీ ప్రొటెక్షన్ ఏంటి అంటే ఒక ఇండస్ట్రీస్లో వర్క్ చేసే వాళ్ళంటే ఒక ప్రొటెక్షన్ యూస్ చేసుకోవాలి. రైతు అయితే ఖచ్చితంగా పిచికారీ మందులు యూస్ చేసేటప్పుడు ఒక రకమైన ప్రొటెక్షన్ యూస్ చేసుకోవాలి. అదే కాకుండా విపరీతం రద్దీలో ఎక్కువసేపు మనం ట్రావెల్ చేయాల్సి వచ్చినా సరే మాస్క్ పెట్టుకొని వెళ్ళటం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం పీల్చే గాలి విపరీతమైన పొల్యూషన్ ఉంది, ఢిల్లీయే కాదు హైదరాబాద్ కూడా ఉంది. సో మీరు మాస్క్ కనుక పెట్టుకున్నట్లయితే లార్జ్ పార్టికల్స్ అన్ని ఫిల్టర్ అయిపోతాయి అనమాట. సో చిన్న చిన్న పార్టికల్స్ అనేది లంగ్ దాంతో చూసుకుంటుంది, బట్ లార్జ్ పార్టికల్స్ ఫిల్టర్ అయిపోతే విపరీతంగా ఇష్యూ అవ్వకుండా ఉంటుంది. కేవలం క్యాన్సరే కాదు, వేరేవి బ్రాంకైటిస్ కానీ ఆస్తమా కానీ ఇట్లాంటివి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్రొటెక్షన్ అనేది చాలా తప్పనిసరిగా పాటించాలి.
ఓకే మ్యామ్, అలాగే క్యాన్సర్లో ఇప్పుడు ఎటువంటి వ్యాక్సిన్స్ అందుబాటులో ఉన్నాయి?
సో క్యాన్సర్ వ్యాక్సిన్స్ ఇప్పుడు ప్రతి ఒక్క క్యాన్సర్ పేషెంట్ కానీ క్యాన్సర్ రాని వాళ్ళు కానీ ఎంతోమంది అడుగుతుంటారండి. దానికి రీసెంట్గా రష్యన్ వ్యాక్సిన్ గురించి కానీ యూకేలో ఒక వ్యాక్సిన్ వచ్చిందని కానీ చాలా ఇన్ఫర్మేషన్ ఆన్లైన్లో రావటం వల్ల అదొకటి తీసుకుంటే చాలు క్యాన్సర్ మటుమాయం, ఈ లేబుల్స్ ఉండటం వల్ల ఎంతోమంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. బట్ ఇప్పుడుకి ప్రస్తుతానికి ప్రాక్టీస్ అంటే ఎవిడెన్స్ పరంగా మనం గనక పేషెంట్స్కి క్యాన్సర్ రాకుండా ఆఫర్ చేసేవి ఏమున్నాయంటే ఇన్ఫెక్షన్కి సంబంధించిన క్యాన్సర్స్, అంటే ఒక ఇన్ఫెక్షన్ వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశం ఉన్నవి అంటే రెండు రకాల క్యాన్సర్స్ అండి. ఒకటి హెచ్పివి ఇన్ఫెక్షన్ వల్ల గర్భసంచికి సంబంధించిన క్యాన్సర్ అనేది స్ట్రాంగ్గా చూస్తాము. అండ్ కొంత హెడ్ అండ్ నెక్ క్యాన్సర్స్ అంటే చెవు, నోరు, ముక్కుకు సంబంధించిన క్యాన్సర్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో దీనికి సంబంధించిన వ్యాక్సినేషన్ మాత్రం ఈవెన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా బడ్జెట్లో దాన్ని ఇంక్లూడ్ చేయడం జరిగింది. 9 నుంచి 14 ఏళ్లలో మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ 2 వ్యాక్సిన్స్ తీసుకోవాలి, 2 డోసెస్ వ్యాక్సిన్స్ తీసుకోవాలి. 14 ఏళ్ళ నుంచి 28 ఏళ్ల లోపల వాళ్ళైతే కనుక 3 డోసెస్ ఆఫ్ వ్యాక్సిన్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. అయ్యో మరి మగపిల్లలకి గర్భసంచి ఉండదు కదా, మరి మా మగవాళ్ళకి ఎందుకు ఈ వ్యాక్సిన్ అని చెప్పి అనుకోకండి. 9 నుంచి 14 ఏళ్ల వరకు మగపిల్లలైనా ఆడపిల్లలైనా ఖచ్చితంగా తీసుకోవాలి. మగపిల్లల్లో పెనైల్ క్యాన్సర్ అంటే పెనిస్కి సంబంధించిన క్యాన్సర్ కానీ, లేకపోతే స్కిన్ క్యాన్సర్ కానీ, చెవు నోరుకు సంబంధించిన క్యాన్సర్ కానీ చాలా వరకు ఈ వైరస్ ఇన్ఫెక్షన్ వల్లే అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి 9 నుంచి 14 ఏళ్ల వాళ్ళు ఖచ్చితంగా 2 డోసులు వ్యాక్సిన్ తీసుకోవాలి. మీకు దగ్గరలో ఉన్న సింపుల్ ఫిజిషియన్ని కలిసినా సరే 2 రకాల బ్రాండ్స్ ఉన్నాయి, ఇండియన్ బ్రాండ్స్ ఉన్నాయి, తర్వాత MSD company brand ఉందండి. రెండిట్లో ఏది మీకు ఎకనామికల్గా అనిపించి మీకు మీ బడ్జెట్కి సరిపడా ఉంది చూస్ చేసుకొని తీసుకోవచ్చు. సో ఈ వ్యాక్సిన్ కాకుండా ఇంకొకటి హెపటైటిస్ వ్యాక్సిన్. ఇండియాలో కామన్గా అంటే ఈ 60+ జనరేషన్లో చాలా మందికి తెలియకుండానే hepatitis B, hepatitis C positive అంటే ఒకే సిరింజ్ చాలా మంది ప్రీవియస్గా వాడేవాళ్ళు కాబట్టి ఆ జనరేషన్ వాళ్ళు ఎంతో మంది హెపటైటిస్ బితో ఎఫెక్ట్ అయి ఉన్నారు. సో అందుకనే పుట్టగానే ఇన్ఫాన్సీ టైం నుంచే మనకి హెపటైటిస్ బి వ్యాక్సిన్ అనేది వ్యాక్సిన్ స్కెడ్యూల్లో ఇంక్లూడ్ అయింది. పెద్దవాళ్ళు అయిన తర్వాత అది చెక్ చేసడం మానేయకూడదండి. మీకు సరిగ్గా మీకు యాంటీబాడీ లెవెల్స్ లేనట్లయితే కనుక బూస్టర్ డోసులు ఎప్పటికప్పుడు తీసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఎస్పెషల్లీ హెల్త్ కేర్ వర్కర్స్ తీసుకోవాలి. ఎందుకంటే షార్ప్ గుచ్చుకోవడం కానీ లేకపోతే అనుకోకుండా ఎక్స్పోజ్ అయితే కనుక ఇష్యూ అవ్వకుండా ఉంటుంది. ఆ హెపటైటిస్ వైరస్ కనుక ఉన్నట్లయితే కనుక లివర్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రెండు వ్యాక్సిన్స్కి మాత్రం సరైన ఎవిడెన్స్ ఉంది. మిగిలినవి రష్యన్ వ్యాక్సిన్ కానీ యూకే వ్యాక్సిన్ కానీ దానికి ఇంకా తగినంత డేటా కానీ ఎవిడెన్స్ కానీ లేదు. కాబట్టి ఎవిడెన్స్ అంటే మనకి ఇంతమందికి ఇలా పనిచేసింది, వీళ్ళకి రాలేదు, ఇట్లా అంతా వచ్చిన తర్వాత దాన్ని మనం రెగ్యులర్గా మనం అందరికీ సజెస్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ రెండు వ్యాక్సిన్స్ కాకుండా మిగిలిన వేటికి అంత డేటా లేదు. వస్తే అందరికన్నా మేమే ఎక్కువ సంతోషిస్తాం.
Yes ma'am. And final ఇప్పుడు ఆంకాలజీలో వచ్చిన లేటెస్ట్ అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ ఏంటి మ్యామ్?
సో ఆంకాలజీలో మూడు రకాల ట్రీట్మెంట్స్ ఉంటాయండి. కీమోథెరపీ, టార్గెట్ థెరపీ, తర్వాత రేడియేషన్ అండ్ సర్జరీ. సర్జరీలో అయితే కనుక రోబోటిక్ సర్జరీస్ అంటే చాలా అతి తక్కువ ఇబ్బందితో, అంటే లాప్రోస్కోపిక్ ముందు వినుంటాం చిన్న హోల్, కీ హోల్ సర్జరీస్ జరుగుతాయని. రోబోటిక్ ఇంకా క్యాన్సర్ సర్జరీస్ అంటే చాలా ఎక్స్టెన్సివ్గా సర్జరీ చేయాల్సి ఉంటుంది. రోబోటిక్ సర్జరీ కనుక ఆప్ట్ చేసుకున్నట్లయితే కనుక మీకు మినిమల్లీ ఇన్వేసివ్, ఎంత తక్కువ ఇబ్బందితో అవుతుంది అన్నమాట సర్జరీ. రికవరీ చాలా ఫాస్ట్గా ఉంటుంది. అట్ the same time రేడియేషన్లో proton అని, తర్వాత సైబర్ నైఫ్ అని ఇవన్నీ వచ్చాయండి. ఇవి స్పెసిఫిక్గా ఎక్కడైతే మనకి క్యాన్సర్ సంబంధించిన కణాలు ఎక్కడైతే ఉంటాయో దానికి సంబంధించిన టిష్యూ ఎక్కడైతే ఉంటుందో అక్కడే మనకి రేడియేషన్ ఫోకస్ అయ్యే విధంగా ఉంటుంది. మిగిలిన నార్మల్ టిష్యూస్ మీద సైడ్ ఎఫెక్ట్ వచ్చే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. అండ్ కీమోథెరపీ వీటిలో అయితే కనుక ఎన్నో టార్గెట్ థెరపీస్ కానీ, ఇమ్యూనోథెరపీస్ కానీ, కార్టిసల్ థెరపీస్ కానీ వచ్చాయి. ప్రతి ఒక్క క్యాన్సర్కి ఇంత అవసరం ఉండదు. దేనికైతే అవసరం డాక్టర్ జడ్జ్ చేసి మీకు సజెస్ట్ చేస్తారు.
Right, thank you so much ma'am.
Thank you so much అండి.